Things we have identified which are the interventions, sir, and we'll take it up, sir.
అది కూడా మీరు పనిచేయాలి. చాలా మంది ఏజ్ అవుతానే మేము పనికిరాము అనే ఆలోచనకు వచ్చేస్తారు. దాంతోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కానీ దాన్ని రిమూవ్ చేయాలి. 60 ఇయర్స్ అయితే నేను పని చేయకూడదు. ఇంకా సైకాలజీ నేను నిన్న చూశాను, మా కాన్స్టిట్యున్సీలో ఎవరొకరు పడ్డారు. 35 years, 40 years, he said, "I cannot work, నేను పని చేయకూడదు ఇంకా" అంటే సైకలాజికల్గా ఆ భయం వచ్చేసింది అతనికి, అంతే. కాదా, ఓకే, ఏ పని చేయలేవు, ఒక రెండు ఆవులు పట్టుకొని ఎంగేజ్ కావచ్చు అంటే అని అన్ఇంట్రెస్టెడ్గా చెప్తున్నాడు. ఓకే సార్, చేస్తా అంటాడు. That is where you have to change the otherwise అతను ఏం చేస్తున్నాడు? ఇంట్లో కూర్చొని నెగిటివ్గా థింక్ చేస్తానే ఏమున్నాడు. That is the biggest challenge for us, how to change the psychology also. ఇప్పుడు ఉదాహరణకు రైతులు ఉంది, మొన్నటి వరకు ఆత్మహత్యలు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని ఇంటర్వెన్షన్స్ పెట్టాం, ఎడ్యుకేషన్ చేసాం, రైతు ఆత్మహత్యలు తగ్గాయి. స్టూడెంట్స్ ఆత్మహత్యలు ఉన్నాయి. We have to talk about it. Collectors has to talk. ఎందుకంటే టెన్షన్, హ్యాపీగా ఉండేదానికి మీరు టెన్షన్ ఎందుకు పెట్టుకుంటున్నారు? మనం మాట్లాడడం మొదలు పెడితే, నేను ఎప్పుడో మాట్లాడాను, "Break silence, talk about AIDS" అని. I'm very happy, next ఇయర్కి you are going to declare AIDS free Andhra Pradesh. ఎన్నేళ్ళు పడింది? 25 ఏళ్ళు, 27 ఏళ్ళు. ఎవరన్నా ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మొత్తం అసెంబ్లీ అంతా డెకరేట్ చేశాం లూప్స్తో.
చాలా మంది సిగ్గుపడ్డారు సార్.
సిగ్గుపడ్డారు. నన్ను ఎగతాళి కూడా చేశారు, నన్ను కామెంట్ చేశారు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు. నేను చెప్పాను, అంత అఫెన్సివ్గా పోతే తప్ప రిజిస్టర్ కాదు ఇదని చెప్పి చేశాం. 8 ఫీట్ 10 ఫీట్ పెట్టాము, ఫుల్ లెంగ్త్ పెట్టాం. ఇప్పుడు రివర్స్ లో అదే మరి పాపులేషన్ మేనేజ్మెంట్ చేయాలి. ఇప్పుడు చేస్తేనే అవుతుంది, లేకుంటే అదర్వైజ్ యూరోప్ నేను చూశాను, కంట్రీ కంట్రీ మొత్తం 20 దేశాలు ageing, loneliness, no social function, nobody is coming out and మొత్తం సిక్ అయిపోయారు. ఇంట్లో కూర్చొని కూర్చొని ఆలోచనే ఇదైపోయింది. ఎవరిని నమ్మడం లేదు వాళ్ళు, ఆ పరిస్థితికి వచ్చేసారు.
Highest the tubectomy and this sterilization కంట్రీలో సార్ మనం 80% సార్. అన్ని కూడా వీళ్ళు సిస్టమ్, మతలబ్ సిస్టమ్ is prepared.
మన వాళ్ళు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అందుకనే చెప్పేది, స్టెరిలైజేషన్ కూడా ఫాస్ట్గా వెళ్ళిపోయారు, టక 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 వెళ్ళిపోతారు. దాన్నే కంట్రోల్ చేయాలి ఇప్పుడు. అందుకే మాట్లాడుతూ ఉండాలి. ముందు మినిస్టర్స్కి అందరికి ఒక ఐడియా ఉంటే మినిస్టర్ సెక్రటరీస్కి క్లారిటీ వస్తుంది.
సార్, WHO norms ఏంటి సార్? సి సెక్షన్ యావరేజ్ ఎంత జరుగుతుంది అని population per thousand?
Sir, so percentage of
Deliveries, per thousand deliveries, what is the optimum?
మనం What is the
15%.
10%, sir. 10%. WHO is 10%, sir. C section.
10%.
No, I don't think it is 10%. I'll have to check back, sir. But
ఒకసారి చెక్ చేసుకోండి. All norms, best practices.
Almost 50.
checkup.
Sir, 10 to 15%.
కాదు, 60-70కి వెళ్ళిపోయాం.
Sir, 10 to 15%, sir, as per WHO.
Hmm?
10 to 15%, sir.
10 to 15%.
70%.
మనం 70కి వెళ్ళాం.
So a day will come where
అంటే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయామంటే భగవంతుడు మంచి బాడీ ఇస్తే కట్ చేసుకుంటున్నాం.
70% అంటే a day will come where people will talk deliveries natural గా జరిగేవి అనే రోజు వచ్చేస్తుంది సార్ ఎట్లన్నా 70%.
ఆ పరిస్థితి వచ్చారు. అందుకే ఇప్పుడు యోగా కూడా పెట్టాం, దాంతో కొంచెం కాన్ఫిడెన్స్ వస్తూ ఉంది. You have to teach them. మీరందరూ కూడా మాట్లాడాలి, మినిస్టర్స్ అందరూ. మీరంతా పాలసీలు అనుకుంటున్నారు, సర్వీస్ అంటే. ఓకే, క్లియర్. ఇది ప్రిపేర్ చేస్తాం. మీరు పని చేయండి.
Sir.
Next మంత్లో will announce a policy. Policy announce చేసి ఏప్రిల్ 1 నుంచి will start activity.
So ఉగాదికి పాలసీ అనౌన్స్ చేస్తాం.
అంటే పాలసీ ఉగాది అనుకున్నాం, ఉగాది కంటే ముందే చేద్దాం. అంటే ఆ ఉగాది రోజే వద్దు.
July 11 is World Population Day, sir. Last year we had done a very good conference. So maybe July 11, sir.
ఎప్పుడు? మరీ లేట్ అయిపోతుంది.
Sir. అంటే లాస్ట్ ఇయర్ మనం పెద్ద ఫంక్షన్ చేసాము.
మన సెలబ్రేట్ చేద్దాం, కానీ ముందుగానే లాంచ్ చేద్దాం. లేదంటే రేపు అసెంబ్లీలో పెట్టండి. You will announce it from April 1st, it will be applicable. పెట్టేసేయండి.
అంటే one round of this public consultation already చేసాము రెండు sir. That will plan it.
మీకు ఏదైనా ఉంటే కన్సల్టేషన్స్ ఉంటే పెట్టేసుకోండి ఇప్పుడు.
Yes.
Okay.
Shashi will take up.
Sir, HRD and skilling and employment also.
Yes. Yes.
Shashi, రెండు కలిపి.
Yes, sir. Yes, sir. Population and HRD together, sir. Next is skilling, sir. దీంట్లో learning excellence in Andhra Pradesh, human capital knowledge ఎకానమీకి 10 building blocks మనం ఐడెంటిఫై చేసాం సార్. లాస్ట్ టైం కూడా ప్రజెంట్ చేశాము. దీంట్లో ఒక 5 బిల్డింగ్ బ్లాక్స్ మీద మంచి ప్రోగ్రెస్ చేసాం. మిగతాది కూడా we have started the action, sir. The progress is coming, sir. Sir, these are the various initiatives. School education అంటే ఫ్రమ్ క్లాస్ 1 నుంచి 12th class వరకు తీసుకున్న ఇనిషియేటివ్స్ అన్ని కూడా we have listed down, sir. దీంట్లో అకాడమిక్స్లో చూస్తే గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్, అలాగే ప్రతి కరికులంని రివైజ్ చేయడము, అసెస్మెంట్ బుక్లెట్స్, యాక్సెసరీ ఇన్ఫ్రాలో చూస్తే colocation of anganwadis, 9,620 model primary schools, తల్లికి వందనం, అలాగే మనకి ఎస్ఆర్కే కిట్స్, ఇలా కొన్ని major initiatives, sir. Digital initiatives చూస్తే లీప్ యాప్ చాలా బాగా చేయగలిగాం. 5,000 summary videos, clicker based videos చేసాం. డ్రాప్ అవుట్ ప్రిడిక్షన్ సిస్టమ్ ఒకటి ఇంప్లిమెంట్ చేసాం. టీచర్స్ చూస్తే మనకు mega DSC, teacher transfer act, అలాగే FLN trainings, just to name a few, sir. అలాగే మన మెగా పీటీఎమ్స్ కానీ, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కానీ, వాట్సాప్ గవర్నెన్స్, ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాం, sir. I'm not reading out the entire list.
నెక్స్ట్ వే ఫార్వర్డ్ చూస్తే యూనివర్సల్ ఎఫ్ఎల్ఎన్. మినిస్టర్ గారు కూడా చెప్పింది, లెర్నింగ్ అవుట్కమ్స్ మీద మనం ఫోకస్ చేయాలి. It's not the outputs, rather outcomes మీద మనం ఫోకస్ చేయాలి. సో యూనివర్సల్ ఎఫ్ఎల్ఎన్ ఒకటి సార్. అలాగే prescriptive homework, AI based personalized learning ప్రతి స్టూడెంట్కి ఎలా చేయాలనేది ఇప్పుడు మేము వర్క్ చేస్తున్నాం సార్. అలాగే స్టార్ రేటింగ్ చూస్తే అకాడమిక్ స్టార్ రేటింగ్, అలాగే ఇన్ఫ్రా స్టార్ రేటింగ్ కూడా 29 కల్లా అన్ని every school should be minimum 3 and above అని ప్లాన్తో మేము ముందుకు వెళ్తున్నాం సార్. నెక్స్ట్ 2 మంత్స్లో కలెక్టర్స్ ఫోకస్ చేయాల్సిన యాక్షన్ ప్లాన్ గురించి డిస్కస్ చేస్తాం సార్. గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్. ఎఫ్ఎల్ఎన్ మనం పాత ఇదివరకు జరిగిన సమావేశాల్లో మాట్లాడడం, where we stand, 8th class student third class subject రాకపోవటం, చదవలేకపోవటం, వీటన్నిటికీ ఒక పరిష్కారంగా ఏం చేసామంటే FLN. FLN stands for foundational level literacy and numeracy. దీంట్లో మూడు విషయాలు చూస్తాం సార్, ఇంగ్లీష్, తెలుగు, మ్యాథమెటిక్స్. సో దీంట్లో ప్రైమరీ స్కూల్లో ఉన్న అందరు 13 లక్షల మందిని మనకు ఏఐ బేస్డ్ ఒక టూల్ డెవలప్ చేయించి ORF sir, oral reading fluency అని చెప్పి, ఇది ఒక మంచి మనం గూగుల్తో స్టార్ట్ చేశాము. కానీ రీసెంట్ గేట్స్ ఫౌండేషన్ వాళ్ళు, వాద్వాని వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా చేశారు సార్. సో పైలట్ అయితే కొంత ఖర్చు అయింది, కానీ ఇప్పుడు మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మంచి మోడల్ వచ్చింది. దీంట్లో తమరు కూడా చూశారు సార్, మీరు మన్యంకి వచ్చినప్పుడు స్కై అంటే 70% అండ్ అబౌవ్, మౌంటైన్ అంటే 41 to 70, stream అంటే 40%, బిలో 40%. ఇలా ప్రతి స్టూడెంట్ని ఏ కేటగిరీ కింద వస్తారనేది మనం ఈ 13 ల్యాక్ స్టూడెంట్స్ని మనం బేస్ లైన్ స్టడీ చేసి వేర్ ఈచ్ స్టూడెంట్ స్టాండ్స్ అనేది మనం కనిపెట్టడం జరిగింది సార్. ఇది బేస్ చేసుకొని ఒక స్ట్రాటజీ ఒక్కొక్క కేటగిరీ వైజ్గా పెడగాజికల్ అంటే ట్రైనింగ్ వాళ్ళకి కోచింగ్, హ్యాండ్ హోల్డింగ్ ఎలా ఇవ్వాలని చెప్పి టీచర్స్ అందరికీ 54,000 టీచర్స్కి మనం ట్రైనింగ్ ఇచ్చి ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తున్నాం సార్. డిసెంబర్ 8 నుంచి మార్చ్ 24 వరకు చాలా స్ట్రక్చర్డ్గా వెళ్తుంది ఇది ప్రోగ్రామ్ అంతా కూడా. కలెక్టర్స్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, this is a paradigm shift, ఎప్పుడూ జరగలేదు ఇలాగా. లెర్నింగ్ అవుట్కమ్స్ మీద ఫోకస్ చేస్తూ ఈసారి మనము రాబోయే మెగా పీటీఎంస్లో బేస్ లైన్లో ఇలా ఉన్నారు, మీ వార్డ్ ఇలా ఉండేవాళ్ళు, మేము ఎఫర్ట్ పెట్టి.